శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. నమస్తే, నేను శ్రీకాంత్ శర్మ. భోక్తలకు శ్రాద్ధంలో ఏమేమి ఇవ్వాలి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో చెప్తాను. స్వయంపాకం ఇస్తాము, అది కాకుండా ఇంకేమేమి ఇవ్వాలి. బ్రాహ్మణులైతే చక్కగా భోజనాలు పెట్టి శ్రాద్ధం చేస్తారు. ఇతరత్ర వర్ణాల వారంతా కూడా స్వయంపాకం ఇస్తారు. ఈ స్వయంపాకం మాత్రమే కాకుండా బ్రాహ్మణులు కూడా ఈ భోక్తలుగా వచ్చినటువంటి బ్రాహ్మణులకు ఏమేమి ఇవ్వాలి అంటే, మొట్టమొదలు వారు కట్టుకోవడానికి మంచి పంచ, ఇది గుర్తుపెట్టుకోండి. కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే చాలా నాసి రకమైనటువంటి పంచలు పెడుతూ ఉంటారు. వంద రూపాయలు కూడా ఖరీదు చేయనటువంటి పంచలు కడతారు, ఇస్తూ ఉంటారు. అలాంటివి ఇస్తే మీ పితృదేవతలు మిమ్మల్ని అనుగ్రహించరు. ఆ భోక్త సంతోషపడాలి, అబ్బా ఇంత మంచి పంచ పెట్టారు అని సంతోషపడాలి. ఇంత దిక్కుమాలిన పంచ పెట్టారని భోక్త అనుకున్నాడా, మీరు చేసినటువంటి పితృకార్యం శూన్యమైనట్టే లెక్క. కనుక మంచి పంచను ఎంచుకోవాలి. ఆయన ఆ పంచ ఏదైనా శుభకార్యాలకు కట్టుకొని వెళ్ళేట్టుగా ఉండాలి, అంత బాగుండాలి పంచ. ఇది మొట్టమొదటిది. తర్వాత వారు కూర్చోవడానికి ఆసనం, దర్భ ఆసనం కానీ ఇతరత్ర వేరే ఆసనాలు లేదా ప్లాస్టిక్ ఆసనం మాత్రం ఇవ్వకూడదు. ఇక మూడవది, వారు మంచినీళ్ళు తాగడానికి రాగి లేదా ఇత్తడి చెంబు, గ్లాసు. తర్వాత ధరించడానికి యజ్ఞోపవీతము, భస్మము లేదా గోపీచందనము, మెడలో రుద్రాక్షమాల, ఒక ఆధ్యాత్మిక గ్రంథం చదువుకోవడానికి. వారు చాలామంది భగవద్గీతలు ఇచ్చేస్తూ ఉంటారు. భగవద్గీత కాకుండా చూడండి, ఎందుకంటే భగవద్గీతలు ఇలాంటి వాళ్ళు చాలా ఇస్తుంటారు కనుక ఇంట్లో పేరుకుపోతాయి. ఒక కొత్త ఆధ్యాత్మిక గ్రంథం ఇచ్చారనుకోండి, చదువుకోవడానికి బాగుంటుంది. ఆధ్యాత్మిక గ్రంథం, దక్షిణ తాంబూలం, ఇలాంటివన్నీ కూడా భోక్తలకు శ్రాద్ధంలో ఇవ్వాలి. ఇవన్నీ మంత్రపూర్వకంగా ఉంటాయి, మంత్రపూర్వకంగా శ్రాద్ధంలో అందజేస్తారు. కనుక శ్రాద్ధంలో భోక్తలు ముగ్గురుంటారు, ముగ్గురికి ఇలాంటివి తప్పకుండా ముగ్గురికి ఇవ్వాలి. ఇలా చేస్తే పితృదేవతలు అపారంగా అనుగ్రహిస్తారు. ఇవన్నీ కూడా శక్తి అనుసారంగా చేయండి, శక్తిహీనం మాత్రం చేయకండి. ఇచ్చినటువంటి వస్తువు చక్కగా ఉపయోగం అవ్వాలి, తీసుకున్నటువంటి వ్యక్తి సంతోషపడాలి, బాధపడితే శూన్యమవుతుంది. కనుక జాగ్రత్త పడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఇతరులతో వీడియో షేర్ చేసుకోండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం, నమస్తే.